ఇది గోంగూర ఎంత టేస్ట్గా ఉంటుందో, ఎంత పుల్లగా ఉంటుందో, ఎంత వర్షం వచ్చినా కూడా ఇందులో పులిపే పోదు. మా అమ్మ మా ఇంటి దగ్గర వాళ్ళందరికీ పంచుతుంది. ఎందుకు ఇంత వేస్తుందో తెలీదు. వాళ్ళకి పంచడంలోనే ఆనందం ఉంటుంది. ఈ కొంచెం పెద్ద చెట్లు అయినాక గోంగూర ఇలా వీటిలో అక్కడక్కడ అక్కడక్కడ పీకేసి వేరే వాళ్ళకి ఇస్తూ ఉంటే నాలుగైదు చెట్లు ఉంటే మనకు సరిపోతుంది. ఇవంతా డిస్ట్రిబ్యూషన్కి వెళ్ళిపోతాయి మా అమ్మ వాళ్ళ ఫ్రెండ్స్కి అట్లా. బుజ్జి జాంపళ్ళు ఇప్పుడే స్టార్ట్ అయ్యింది సెకండ్ ఈల్డ్.